Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న దృష్ట్యా వివిధ ఎంపీలు, వివిధ పార్టీలకు చెందిన వాళ్ళు ప్రభుత్వం నుంచి సమాధానాలు రాబట్టడం కోసం ప్రశ్నలు అడగటం, దానికి ఇన్ రైటింగ్ ఆయా మంత్రిత్వ శాఖలు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా 19/3/2025న మాణిక్యం ఠాకూర్ మరియు విజయ్ కుమార్ ఈ ఇద్దరు గౌరవ ఎంపీలు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, 80 ఏళ్ళు ఒక పెన్షనర్కి వస్తే అదనపు పెన్షన్ గ్రాంట్ చేస్తున్నారు. ఈ 80 ఏళ్ళు అనే ప్రాతిపదిక ఏ ప్రాతిపదికన తీసుకున్నారు మీరు? 80 ఏళ్ళు అనే అంశాన్ని, ఒక కట్ ఆఫ్ ఏజ్ని 80 ఏళ్ళని ఎలా తీసుకున్నారు? దీనికి ఎంత ఖర్చు అవుతుంది మీకు? అలాగే దీన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, అన్ని దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళ వాళ్ళ ఉద్యోగులకి అమలయ్యేలా, యూనిఫార్మిటీ అన్ని చోట్ల ఇది అమలయ్యేలా ఏమన్నా చూస్తారా? తర్వాత పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 110వ రిపోర్టు ప్రకారం 65 ఏళ్ళు ఒక పెన్షనర్కి వస్తే 5-5% చొప్పున పెంచుతా పొమ్మని రికమెండేషన్ ఇచ్చింది. ఆ రికమెండేషన్ ఏమన్నా అమలు చేసే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా? ఉంటే ఎందుకుంది, లేకపోతే ఎందుకు లేదు? ఈ ప్రశ్నలు వీళ్ళు అడిగారు. ప్రభుత్వం దీనికి రిప్లై ఏం చెప్పింది అని అంటే, ఆరవ వేతన సంఘం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఇచ్చిన రిపోర్ట్లో 80 సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఆ ఏజ్ దృష్ట్యా లేకపోతే లివింగ్ ఇండెక్స్ ప్రకారం వాళ్ళు పడే అదనపు ఖర్చులు, హాస్పిటలైజేషన్ ఇటువంటి వాటికి అయ్యే అదనపు ఖర్చుల దృష్ట్యా వీళ్ళకి అదనంగా పెన్షన్ ఇమ్మని రికమెండ్ చేసింది. ఆరో వేతన సంఘం సిఫార్సుల మేరకే మేము ఈ 80 ఏళ్ళు అనే క్రైటీరియా తీసుకుని ఈ అదనపు పెన్షన్ ఇస్తున్నాం. 80 ఏళ్ళు వచ్చిన తర్వాత 20%, 85 సంవత్సరాలు వచ్చిన తర్వాత 30%, 90 సంవత్సరాలు వచ్చిన తర్వాత 40%, 95 సంవత్సరాలు వస్తే 50%, 100 సంవత్సరాలు అయితే అదనంగా 100% పెన్షను వీళ్ళకి గ్రాంట్ చేస్తాం. ఈ అదనపు పెన్షన్తో పాటు డిఏ కూడా వీళ్ళకి, డియర్నెస్ రిలీఫ్, పెన్షనర్లకి పే చేసేది డియర్నెస్ రిలీఫ్ అంటాం, ఉద్యోగస్తులకి పే చేసేది డియర్నెస్ అలవెన్స్ అంటాం. ఈ అదనపు పెన్షన్ మీద డిఏ కూడా వస్తుంది.
ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా ఉద్యోగులకి వాళ్ళ పే కమిషన్లు వాళ్ళ దాన్ని బట్టి నిర్ణయించుకుంటాయి. దేశవ్యాప్తంగా ఒకే యూనిఫామిటీ తేవాలన్న ఉద్దేశం కానీ అది వీలు కానీ కాదు. ఎందుకనంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రాతిపదికన ఇస్తున్నా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళు పే కమిషన్ వేసుకుని వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. వాళ్ళ పే కమిషన్ రికమెండేషన్ల ప్రకారం ఇది ఉంది కాబట్టి యూనిఫామిటీ తెచ్చే అవకాశం లేదు అని చెబుతూనే 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ 10/12/2021న 5% ప్రతి 65 సంవత్సరాలకి 5%, 70 సంవత్సరాలు నిండితే ఇంకొక 5%, 75 నిండితే అదనంగా మరో 5% మిమ్మల్ని రికమెండ్ చేసింది. అయితే యాక్షన్ టేకెన్ రిపోర్టుని మేము జూన్ 6, 2022న పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి సమర్పించాం. అందులో ఇవ్వటం సాధ్యం కాదని, అదనపు భారం ఎలా మెట్ కావాలి అన్న రికమెండేషన్ అందులో లేదని ఇలా కొన్ని కారణాలు చెప్తూ మేము 6/6/2022న యాక్షన్ టేకెన్ రిపోర్ట్ని పార్లమెంటుకి, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి ఇదివరకే సబ్మిట్ చేశాం. దీనిపైన 8/12/2022న పార్లమెంటుకు సమర్పించిన 120వ రిపోర్ట్లో పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ప్రభుత్వం 65 ఏళ్లకి అదనపు పెన్షన్ ఇచ్చే అంశాన్ని తిరస్కరించిన అంశాన్ని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ గుర్తించి తన 8/12/2022 నాటి 120వ రిపోర్ట్లో పార్లమెంటుకి ఈ అంశాన్ని మేము యాక్సెప్ట్ చేశాం, ప్రభుత్వం తిరస్కరించింది, ఇవ్వలేకపోతున్నానని చెప్పింది, ఈ అంశాన్ని మేము గుర్తించాం. ఈ అంశం మీద ఫర్దర్గా మేము పర్స్యూ చేయాలని అనుకోవటం లేదు. అంటే 65 ఏళ్ళు నిండిన వాళ్ళకి అదనంగా 5% ఇచ్చే అంశం ఇంకా మేము పర్స్యూ చెయ్యము అని చెప్పి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ తన 120వ రిపోర్ట్లో 8/12/2022న పార్లమెంటుకి ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చింది అని ఈ రిప్లై ఇచ్చారు. దీన్ని బట్టి ఇంకొక అంశం కూడా వీళ్ళు అడిగారు. 80 ఏళ్ళు నిండిన వాళ్ళకి ఈ అదనపు పెన్షన్ అనేది ఎలా, వాళ్ళు ఎన్నిసార్లు తిరగాల్సి వస్తుందా, ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాల్సి వస్తుందా, ఎలా మంజూరు అవుతుంది ఇది అనే క్వశ్చన్ కూడా ఈ పార్లమెంట్ సభ్యులు అడిగారు, మాణిక్యం ఠాకూర్ గారు, విజయ్ కుమార్ గారు. దానికి రిప్లైగా బ్యాంకులు కానీ పెన్షన్ డిస్బర్సింగ్ అథారిటీలు ఎవరైతే ఉంటారో, పోస్ట్ ఆఫీసో రకరకాలైన వింగులలో కేంద్ర ప్రభుత్వానికి, రైల్వేస్కి, పోస్టల్కి ఇలా ఎవరైతే ఉన్నారో పెన్షన్ పీపీఓలో, పెన్షన్ పేమెంట్ అథారిటీ ఆర్డర్లో ఎప్పుడైతే 80 ఏళ్ళు అని ఆటోమేటిక్గా వాళ్ళకి నిండిపోతాయని తెలుస్తుందో పెన్షన్ డిస్బర్సింగ్ అథారిటీకి, ఆటోమేటిక్గా ఆ పెన్షన్ డిస్బర్సింగ్ అథారిటీకి, పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసు, బ్యాంకులకి, ఇతర పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసులకి అదనపు పెన్షన్ మంజూరు చేస్తూ ఆటోమేటిక్గా లెటర్లు ఇచ్చేస్తారు. దాని మీద డిఏ కూడా వస్తుంది. దీనికోసం ఎటువంటి అప్లికేషన్ కానీ ఆఫీసుల చుట్టూ తిరగటం కానీ చేయాల్సిన అవసరం లేదు. పెన్షనర్లు పీపీఓలో ఉన్న వాళ్ళ ఏ డేట్ ఆఫ్ బర్త్ను బట్టి 80 ఏళ్ళు వాళ్ళకి ఎప్పుడైతే నిండుతాయో ఆ డేట్ నుంచి ఆటోమేటిక్గా ఈ అంశం పెన్షన్ డిస్బర్సింగ్ ఆఫీసర్లు శాంక్షన్ చేస్తారు అని చెబుతూ దీని మీద డిఏ వస్తుంది అనే అంశాన్ని కూడా తెలిపారు. ఇక్కడ రెండు అంశాలు మనం ఆల్రెడీ 65, 70, 75 ఏళ్ల అదనపు పెన్షన్ గురించి ఒక వీడియో పెట్టాం, డీటెయిల్డ్ వీడియో. అది దాదాపు 2,10,000 మంది ఆల్రెడీ దాన్ని చూశారు. కావాలంటే ఈ వీడియోలో అదేమిటి, ఏం రిపోర్ట్ ఉంది అనేది ఒకసారి మీరు కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆ వీడియో ఉంది, చూడండి. మరో విజ్ఞప్తి ఏంటంటే, మన వీడియోలు చూసేవాళ్ళు సబ్స్క్రైబర్లు 50% మంది ఉంటే సబ్స్క్రైబర్ చెయ్యని వాళ్ళు 51% మంది ఉన్నారు. 41, పోనీ 50-50 అనుకుందాం. అదనంగా సబ్స్క్రైబ్ చేసినందువల్ల మీరు ఏమీ డబ్బులు కట్టక్కర్లా, మీకు సమాచారం వస్తుంది. కాబట్టి రిక్వెస్ట్ ఏంటంటే, ఛానల్ చూసేవాళ్ళు ఎవరన్నా సబ్స్క్రైబ్ చెయ్యని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టినందువల్ల, లైక్ కొట్టమని అందరు అడుగుతుంటారు, ఏంటి లైక్ అనేది కొంతమందికి అర్థం కాదు. లైక్ కొట్టినందువల్ల యూట్యూబ్ మీరు చూసేటప్పుడు ఆ ఎక్కువ లైకులు ఉంటే వీడియో ఫస్ట్లో వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, మీరు మళ్ళీ దానికోసం పెట్టారా లేదా అని వెతుక్కోకుండా యూట్యూబ్ ఓపెన్ చేయంగానే ఎక్కువ లైకులు ఉన్న వీడియోలు పైన ఉంటాయి, తక్కువ లైకులు ఉన్న వీడియోలు కింద ఉంటాయి. పైకి వచ్చినప్పుడు చూసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి మనం రెగ్యులర్గా చూసే వీడియోలు లైక్ కొడితే ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయకుండా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, వీలైతే మీకు కామెంట్లు చేయండి. కాబట్టి ఈ అంశం మీద పార్లమెంటులో ఇచ్చిన రిప్లైలు వరుసగా ఎందుకు పెడుతున్నాము అని అంటే రికార్డులో ఉంటాయి. నేను ఎప్పుడన్నా మనం వెతుక్కున్నప్పుడు పార్లమెంటు దానికి వెళ్ళి, లేకపోతే పెన్షన్ P&PWకి వెళ్ళి, డిఓపిటీకి వెళ్ళి వెతకటే బదులు మన ఛానల్లో చూద్దాం, ఎప్పుడు వీడియో చేసి ఉంటాం కదా అంటే ఇది ఒక రికార్డు లాగా ఉంటుంది. రేపు 8th pay commission వరకు కంటిన్యూస్గా అందులో జరిగే పరిణామాలన్నీ ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో వస్తాయి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.